గోదావరిఖని లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం సోమవారం సాయంత్రం జరిగింది. స్థానిక శారదానగర్లోని రెడ్డి కాంప్లెక్స్లో జరిగిన ఈ కార్యక్రమానికి district governor, second district governor ముఖ్య అతిథులుగా హాజరై కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం డిస్ట్రిక్ట్ గవర్నర్ హనుమల్ల రాజిరెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని భావనతో మహిళల క్లబ్ను మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టార్ట్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు లక్షల లయన్స్ సభ్యులు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, క్లబ్లను ఇంకా పెంచాలని, మోర్ పీపుల్ మోర్ సర్వీస్ అనే నినాదంతో లయన్స్ క్లబ్ ముందుకు సాగుతుందని చెప్పారు. నూతన మహిళా club president Balasani Padmagoud, secretary Yeleswaram Srilatha, treasurer Kankanala శ్రీదేవితో పాటు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన మహిళా మనులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది సభ్యులందరికీ కూడా ముకుందరెడ్డి గారికి మరియు ఆ, ఆ, జెర్సీ ఆ, చంద్రమౌళి గారికి మరియు దీ ఈ ఏర్పాటు చేసినామంటే పర్మనెంట్ ప్రాజెక్ట్ మనం ఏర్పాటు చేసినట్లు అవుతుంది. కాబట్టి అది ఎల్ ఎల్లప్పుడూ మనకి ఏంటంటే సర్వీసెస్ అందించుకుంటూ ఈరోజు మనం లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్దిని టూ థౌజండ్ సెవెంటీన్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గత ఏడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా వాళ్ళు సర్వీస్ చేస్తూ ఇంకా చేయడానికి ముందుకొస్తూ ఉంటున్నారు. దాంతోపాటుగా మీరు ఈరోజు కూడా మీరు ఏంటంటే మన క్లబ్ కూడా ఏర్పాటు చేయడం వల్ల ఇంకా రాబోయే రోజుల్లో చాలా సర్వీసెస్ అందించడానికి మనం ఏంటంటే ఈ గోదావరి ప్రాంతంలో మనం చేయబోతున్నాం. కాబట్టి చక్కటి చక్కగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గురించి, అలాగే దాదాపుగా మన యొక్క బాధ్యతల గురించి చాలా చక్కగా సెకండ్ వైస్ గవర్నర్ గారు, అలాగే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది గత నూట ఏడు సంవత్సరాలుగా దాదాపుగా నైన్టీన్ సెవెంటీన్లో ప్రారంభించబడి గత నూట ఏడు సంవత్సరాలుగా ప్రపంచంలోనే అతిపెద్ద సర్వీస్ ఆర్గనైజేషన్ ఏదైనా ఉందా అంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునే విధంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మిత్రులారా, ఈరోజు మనం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్స్ మెంబర్స్గా మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఇండక్షన్ చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం, నూతన బాడీని ప్రమా ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది.
నేను ఈ ప్రజాసేవకు ముందుకొచ్చినాను. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ కౌన్సిలర్గా పనిచేశాను. సమాజంలో సేవలు ఎలా చేయాలి అనేది నాకు ఒక ఆలోచన ఉంది. అలాగే నేను ప్రెసిడెంట్గా ఉండాలని మా ముకుందరెడ్డి అన్న, చంద్రమౌళి అన్న, అలాగే మా హస్బెండ్ స్వామి గౌడ్ గారు కూడా బాగా ప్రోత్సహించారు. ఎందుకంటే నువ్వు సమాజంలో సేవలు చేశావు, నీకు అలాంటి అంటే బయటకు వెళ్తే నువ్వు ఎవరికి ఏం చేయాలి అనేది నీకు తెలుసు అని మా మరి ముకుందరెడ్డి అన్న అయితే బాగా ప్రోత్సహించాడు. వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు నేను ముందుకు వచ్చాను. అలాగే నేను ఈ క్లబ్ను చాలా ముందుకు నడిపిస్తానని ఆ, కోరుకుంటూ, మరియు ఇంకా నేను ప్రోగ్రామ్స్ కూడా ఈరోజే నేను ప్రెసిడెంట్గా చేయడము, అలాగే ఇవాళ స్కూల్లో ముకుందరెడ్డి అన్న బర్త్డే సందర్భంగా స్కూల్లో బ్యాగులు పంపిణీ కూడా చేశాము. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తానని, మా క్లబ్ను చాలా ముందుకు తీసుకెళ్తానని కోరుకుంటూ ఈ అవకాశం.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది president Kankanala Mukundareddy, secretary Balasani Swamigoud, treasurer Devineni Srinivasarao, Z C Yeleswaram Chandramouli, R C doctor Ashok Kumar, G E T coordinator Jayaprakash, G M T coordinator Banka Ramaswamy, past president Tumala Rajeswararao, Cheruku Buchireddy, Surender Reddy, Kishan Rao, Lions Club Ramagoda president Tanaparthi Vijayalakshmi Gopalarao, Spoorthi president Lion Gopalarao, Lions Club of Maguva president doctor Lakshmivani, Lions Club women club మహిళా లయన్స్ పాల్గొన్నారు.